వికారాబాద్ జిల్లా దౌల్తాబాద్ మండల పరిధిలోని పోలీసు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం 7:15 నిముషాలకు పోలీస్ స్టేషన్లో జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ఎస్ఐ శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ ఎందరో త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం సాధించామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మన వంతు సహకారం మనం అందియాలి. రేపొద్దున తెలంగాణలో సిచ్యువేషన్ ఎట్లుందారంటే బాగుంది, ప్రజల శాంతి భద్రతలు బాగున్నాయంటే ఎవరైనా సరే, మన పారిశ్రామికవేత్తలైనా సరే, ఉద్యోగాలు ఎవరైనా సరే ఒకసారి హైదరాబాద్ చుట్టుపక్కల కానీ
కొన్ని సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చాక అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ శ్రీశైలం యాదవ్, పోలీస్ సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అనుకుంటున్నావు నీ కామెంటరీ వస్తలేదని.
ఎక్కువ తొంగి చూడ కింద పడతావు మంచిగా.
ఎండాకాలం అంటారు దాన్ని.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. అట్లా ఆ బొమ్మ అది కూడా.
రెడీ.
అంటే పాత బిల్డింగ్ కూలిపోతుంది మళ్ళీ.
లేడీస్ దాంట్లోకి వెళ్ళి ఎవరిని కొట్టి ఎవరిని కొడితే వనజ మేడం.
కోటి సారీ ఇస్తారు ఇప్పుడు, కోటి సారీ బిడ్డ.
లేదు లేదు, కోట అంటే సీర అనుకుంటాడు.
సీనియారిటీ వైజ్ వస్తాను పోలీసులకు తెలియదు.
అదే అదే, ఇప్పుడు వనజ మేడం నెక్స్ట్.
ఇప్పుడు 2013 బ్యాచ్ ఎవరు? మీడియా మిత్రులందరికీ, గ్రామ పెద్దలకి, చిన్నారులందరికీ జూన్ 2వ తేదీన ఏదైతే పూజా సైడ్కి జూన్ 2వ తేదీన ఏదైతే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నామో దానికి అందరికీ మీకు శుభాకాంక్షలు. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం అనేది చాలా సాకారమైంది. చాలామంది త్యాగాలు చేసి ఎంతోమంది ఎన్నో విధాలుగా, కొంతమంది రాజకీయంగా, కొంతమంది వారి యొక్క వివిధ రూపాలలో కళాబృందాలు కానీ, లేకపోతే విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, వాళ్ళందరూ కానీ ఒక రకంగా చెప్పాలంటే మరో స్వాతంత్ర సమరయోధం లాంటిది ఒక పోరాటం జరగడం జరిగింది. మనకున్నటువంటిది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన పాత్ర ఏంటంటే చిన్న పాత్ర. దాంట్లో ఏంటంటే మన దగ్గరకు వచ్చినటువంటి జనానికి ప్రాపర్గా రెస్పాండ్ అవ్వడం, ప్రాపర్గా రెస్పాండ్ అయ్యి దీన్ని క్రైమ్ రేట్ని కనుక మనం తగ్గించగలిగితే ఎవరైనా ఇండస్ట్రీ వేరే వాళ్ళు ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే ఫస్ట్ చూసేది అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఎట్లా ఉందనేది చూస్తారు. ఎలాంటి సిచ్యువేషన్ బాగుంటే మనకు వాళ్ళు ఆటోమేటిక్గా పెట్టుబడులు పెడతారు. పెట్టుబడులు పెడితే మనకు ట్యాక్సెస్ వస్తాయి మన గవర్నమెంట్కి. గవర్నమెంట్కి ట్యాక్సెస్ వచ్చినాయంటే 100%గా ప్రజలకు అదేవిధంగా మనకు కానీ ఏదైనా సరే వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, లేకపోతే మనకు శాలరీలు పెరగడం కానీ, లేకపోతే ఇంకేదైనా సరే ఒక రకంగా మనకు అన్ని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మనవంతు సహకారం మనం అందియాలి. రేపు పొద్దున తెలంగాణలో సిచ్యువేషన్ ఎట్లుందంటే బాగుంది, ప్రజా శాంతి భద్రతలు బాగున్నాయంటే ఎవరైనా సరే, పారిశ్రామికవేత్తలైనా సరే, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి హైదరాబాద్ చుట్టుపక్కల కానీ ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు వీళ్ళు అందరూ చూసి దాని పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. దాని విధంగా రాష్ట్రం యొక్క పర్ క్యాపిటా కూడా పెరుగుతుంది. మన